And praise the lord. అందరు బాగున్నారా? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా సపోర్ట్ చేస్తున్నారు అందరూ, చాలా మంచి కామెంట్స్ పెడుతున్నారు. మేము చేస్తున్న ఈ పరిచర్యని దేవుడు ఇంకా దీవించాలని మీరందరూ మా కోసం ప్రార్థన చేయండి.
ఎట్టు పెట్టి ఎరకమరా ఎరకమరా.
ఇందులో రెండు వచ్చినాయిరా, చింపలేదు వాళ్ళు చింపలేదు.
అమ్మా అమ్మా బుడమ్మ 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 బుడమ్మ.
రోజు వర్టికల్ లైవ్ చేయమని వీడియో వస్తుంది.
నిలబడు.
ఇక నేను చేయడానికి టైం లేదు, ఇప్పుడు ఎట్టా అనుకూల సమయం అని లైవ్ చేస్తున్నాను.
కూర్చో.
చక్కగా చూడండి అందరూ, స్కిప్ చేయకుండా.
ఒర్రే అటు చూడు.
మీరు కూడా మీ ఇంట్లో పెట్టడానికి ప్రయత్నం చేయండి, ఎవరిని అడక్కోకుండా మనకున్న దాంట్లో పెట్టడానికి.
మీరు అరుస్తున్నారు అని.
నేను ఒక్కదాన్ని చేస్తుంటే మా చర్చి పిల్లలందరూ కూడా మేము కూడా చేస్తామని వాళ్ళందరికీ వాళ్ళే చేస్తున్నారు. ఇవాళ దేనమ్మది పరిచర్య అక్కదే, ఇలా అక్క వండింది, లిస్ట్ ఉంది మా దగ్గర. వాళ్ళు.